ఇంత చిన్న వయసులో ఇలా భర్త పోగొట్టుకొని ఇట్లా అత్తింట్లో ఉండటం బాలేదు సింధు. నీకు పెళ్లి చేసుకోవాలని కోరిక లేదా అని చెప్పగానే చాముండి సంతోషపడుతూ ఉంటుంది. చూడు, నీకు ఇంట్లో ఏమన్నా భయాలుంటే చెప్పు, నీ కోరికలు ఏమన్నా ఉన్నా ఇంట్లో వాళ్ళు అడ్డు చెప్తారని భయం ఉంటే నాతో చెప్పు, నేను మీ పెద్దవాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడతాను, నీకు అర్థమయ్యే విధంగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా నేను చెప్తాను అని చెప్పగానే, అసలు ఆగు, ఏంటి నువ్వు నాతో పెళ్లి విషయమే మాట్లాడతావా, వేరే విషయం ఏం మాట్లాడవా అని చెప్పేసి అనగానే ఝాన్సీ, అదేంటి నేను నీ పెళ్లి గురించి మాట్లాడుతుంటే వేరే విషయం అంటావు, చూడు నాకు మా అత్తమ్మ అంటే చాలా ఇష్టం, మా అత్తమ్మ నన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది, అలాంటిది పెళ్లి చేసుకోవాలనే ఆలోచన నాకైతే ఇప్పుడు అసలే లేదు, అలాంటిది నువ్వు పెళ్లి విషయం మాట్లాడకు అని చెప్పగానే, నిజం చెప్పు, మీ అత్తమ్మ నిన్ను బాగా చూసుకుంటుందా అని చెప్పేసి అంటూ తన మనసులో ఇలా అనుకుంటుంది, ప్రేమ అనే నమ్మకంతో ఇంట్లోనే బంధించినట్టుంది కోడల్ని అని చెప్పేసి మనసులో ఝాన్సీ అయితే అలా అనుకుంటుండగానే చంటి కాఫీ తీసుకొచ్చి ఇస్తాడు. మా అమ్మగారు చాలా మంచిదండి, మా సింధూరమ్మ గారు గింత దోమ కరిచినా తనకు తేలుకుట్టినంత బాధగా ఉంటుంది అని చెప్పగానే, కాఫీ ఎవరు చేశారు? నేనే చేశాను, చాలా బాగుంది అని చెప్పగానే ఈలోపు ఝాన్సీకి అయితే ఫోన్ వస్తూ ఉంటుంది. వస్తున్నాను, నేను అర్జెంటుగా వెళ్ళాలి, సరే సింధు మళ్ళీ కలుస్తాను బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వీళ్ళైతే ఇక్కడ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇన్ని రోజులు ఆ సింధూరిని ఇంట్లో నుంచి పంపాలని కలలు కన్నాం, కానీ ఇప్పుడు ఐఎస్ఐ కూడా తోడైంది, ఇక మనమేంటి కదిలిచ్చేది, అసలు మన మీదనే కేసు పెట్టేలా ఉన్నారు అని చెప్పేసి అనగానే చాముండి వస్తూ ఉంటుంది. ఇక్కడ ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు అనగానే ఝాన్సీ సింధు ఏం మాట్లాడుకుంటుందో వినడానికి వెళ్ళాను, అయినా లాభం ఏంటి, వాళ్ళని ఏమి మనం చేయలేము అని చెప్పేసి రేణుక అంటూ ఉంటుంది. అలా ఆయన ఎందుకు అనుకుంటున్నారు, వచ్చిన ఝాన్సీ ఏం చేస్తుందో తెలుసా, ఆ సింధూరాకు పెళ్లి చేయాలని చూస్తుంది కాబట్టి మనకు చేతికి మట్టెట్టకుండానే పని అయిపోతుంది, ఎలాగైనా సరే తన ఫ్రెండ్ జీవితం బాగు చేయాలనుకుంటుంది, అలాంటప్పుడు ఆ చెంచలమ్మ అడ్డొచ్చినా కూడా తనని జైలు పాలు చేస్తుంది, అందుకే మనకు నిశ్చింతగా ఉండొచ్చు అని చెప్పేసి చాముండి చాలా సంతోషిస్తుంది. ఇక ఒక పక్క చెంచలమ్మ చదువుకోవడానికి గురువు కావాలని వెతుకుతూ ఉండగానే ఒక్కసారిగా తనకు సింధూర గుర్తొస్తూ ఉంటుంది. ఏమండి ఒక్క నిమిషం చెప్తా ఇటు రండి అని చెప్పేసి కిందికి వస్తారు. అలా దేవుని దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వస్తాను ఉండండి అనగానే, ఏం చేస్తున్నావు చెంచలమ్మ, ఆగండి నేను చెప్తాను అని చెప్పేసి దేవుని దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. అక్కడ ఉన్న తాంబూలం ప్లేట్ తీసుకొని బయటికి రాగానే చంటి ఎదురుగా వస్తాడు. అయ్యగారు ఏమన్నా కావాలా, పాలు కానీ పండ్ల రసం కానీ, మొఖమాట పడుతున్నారు అయ్యగారు చెప్పండి అనగా, నా ఇంట్లో నాకు మొహమాటం ఏంట్రా, అవును కదా నిజమే, సరే నాకు వంటింట్లో పని ఉంది నేను మళ్ళా వస్తాను అని చెప్పేసి చంటి అయితే లోనికి వెళ్ళిపోతాడు. ఇక చెంచలమ్మ దేవుని దగ్గర దండం పెట్టుకొని ఆ తాంబూలం ప్లేట్ తీసుకొని అక్కడికి వస్తుంది. అమ్మ సింధు అని పిలుస్తూ ఉంటుంది. సింధూర చంటి అన్నట్టు వినొచ్చి చంటి బయటకు వస్తాడు. అమ్మగారు అయ్యగారికి ఏమన్నా కావాలా, మీకు ఏమన్నా కావాలంటే నాకేమొద్దులేరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. కానీ సింధూర అయితే బయటికి వస్తుంది. ఏంటత్తమ్మా అని చెప్పగానే ముందుగా ఈ ప్లేట్ తీసుకోమ్మా అని చెప్పేసి ప్లేట్ ఇస్తుంది. ఏంటత్తమ్మా ఇది చూడు ఒకసారి అనగానే దాంట్లో పండ్లు, గురుదక్షిణ, తాంబూలం అన్నీ ఉంటాయి. ఏంటత్తమ్మా ఇది నాకు ఇచ్చారు అనగానే, ఎందుకంటే నాకు అక్షరాభ్యాసం చేసావు కదా, ఇప్పుడు నా గురువు కూడా నువ్వే అనగానే, ఏంటి నేనా, అది కాదత్తమ్మా, ఏమన్నా సరే ఒప్పుకోవాల్సిందే, నువ్వే గురువు అని చెప్పగానే, గురువుని దబాయిస్తావా చెంచలమ్మ అని చెప్పేసి భర్త అంటూ ఉంటాడు కేశవ. ఇక చెంచలమ్మ అయ్యో నన్ను క్షమించు గురువు గారు తప్పైంది అని చెప్పేసి చెంచలమ్మ అయితే చేతులు కట్టుకొని నిలబడుతూ ఉంటుంది. సింధూర అయితే ఇక చెంచలమ్మని చూసి నవ్వుతూ ఉంటుంది. చంటి ఉండి అంటే గురువుగారు అన్నమాట. ఇప్పుడు చెంచలమ్మ గారు శిష్యురాలు, ఇక అమ్మాయి గారు గురువు గారు అనమాట. భలే భలే బాగుంది అని చెప్పేసి సంటి సంతోషపడుతూ ఉంటారు. మరి వీళ్ళిద్దరు గురువుగా ఇక చెంచలమ్మ చదువు నేర్చుకుంటుందా?